తుఫాన్ కారణంగా విపరీతంగా వర్షాలు పడుతున్నాయి. వాతావరణం చాలా చల్లగా ఉంది. ఇటువంటప్పుడు మనకి బజ్జీలు పకోడీలు తినాలనిపిస్తూ ఉంటుంది. దానికి బదులుగా నేను చేసుకునే ఈ శనగపిండితో చేసుకునే ఈ అట్లు ఆవకాయతో తింటే చాలా మృదువుగా చాలా రుచిగా ఉంటాయండి. ఇది బ్రేక్ఫాస్ట్లోకైనా డిన్నర్లోకైనా తీసుకోవచ్చు. దీంట్లోకి ఒక కప్పు నిండా శనగపిండి తీసుకొని పావు కప్పు బియ్యం పిండి వేసుకొని సన్నగా కట్ చేసిన రెండు ఉల్లిపాయలు, అలాగే అల్లం, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, క్యాప్సికమ్ ముక్క ఉంటే ఒక క్యాప్సికమ్ ముక్క సన్నగా కట్ చేసుకొని రుచికి సరిపడగా ఉప్పు, వేయించిన ధనియాలు, జీలకర్ర పొడి వేసుకొని కొంచెం నీళ్ళు పోసుకొని దోశ పిండిలాగా కలుపుకున్న తర్వాత ప్యాన్ హీట్ అయిన తర్వాత నూనె రాసుకొని గ్రీజ్ చేసుకొని ఇలా రెండు గరిటెల పిండి కొంచెం థిక్గానే ఉంటుందండి, అలా వేసుకొని రెండు వైపులు ఎర్రగా కాల్చుకొని మనం చక్కగా ఆవకాయతో కానీ నచ్చిన చట్నీతో తిన్నా, అసలు చట్నీ లేకపోయినా కూడా చాలా బాగుంటాయండి. చూశారు కదండి హెల్తీ అండ్ టేస్టీ ఈ శనగపిండి అట్లు వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you for watching. Bye.